హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే చాలా చాలా బాగున్నాం. ఇంక ఈరోజు వచ్చేసి అసలు ఏంట్రా వెళ్తున్నావు రా?
లైట్ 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 లైట్.
లైట్ చూపి. సరే అండి, అసలు ఈరోజు ఎంత ఎందుకు ఎంత సంతోషంగా ఉన్నామంటే ఎందుకు ఎందుకో చెప్పు.
ఎందుకో
మా ఇంటికి వచ్చేసి ఇంకో రెండో వారసుడు పుట్టాడండి. ఇంకా మా అన్నయ్య రాజీ అయితే డెలివరీ అయిందండి. అందుకని చెప్పేసి ఈరోజు మా అన్నయ్య చాలా పెద్ద పార్టీ చేస్తున్నాడు. ఇక్కడ అలా పెడితే ఏమవపడుతుందిరా, అందుకని చెప్పేసి ఈరోజు చికెన్ కర్రీ అలానే లైట్ పులావ్ చేస్తున్నామండి. ఇంకా జనం ఉన్నారు కదండి, ఇంక ఇక్కడ వచ్చేసి మగపిల్లలు ఉన్నారు కదా, పనులకి ఉన్న వాళ్ళు, ఇంక వాళ్ళ కోసం అని చెప్పేసి పార్టీ ఇస్తున్నాడు మా అన్నయ్య ఇంక అందరికి. ఇంక ఇప్పుడే అండి మా అన్నయ్య అయితే ఫ్రెష్ అప్ అయ్యాడు. ఇంకా వదిన కాడికి అయితే వెళ్తున్నాడు స్నానం చేసి, ఇంక దగ్గరే కదండి, అందుకని చెప్పేసి ఫ్రెష్ అప్ అయ్యాడు. మా తమ్ముడు వచ్చేసి మా అమ్మకి నాకు చిన్న హెల్ప్ చేస్తా ఉన్నాడు. ఇంకా కర్రీ వచ్చేసి మా తమ్ముడు వండుతున్నాడు చికెన్ కర్రీ. ఇంకా చికెన్ అయితే ఉడకబెట్టేసాను. ఇంకా మా అక్షయ్ వచ్చేసి మొక్క ఏమని అరుస్తా ఉన్నాడు. ఎన్నిసార్లు ఇవ్వాలరా? హాయ్ సుహాసిని, ఈ పార్టీ ఎంత సుహాసినిదేనండి. హాసిని సుహాసిని, ఏయ్ ఏంది నువ్వు మీ గుండు బాబా ఏం చేస్తున్నారు? ఏం కూర చేస్తున్నారు? ఇంకా ఇలాగైతే ఫ్రై చేసుకున్నామండి. ఇంకా టమాటా పేస్ట్ మొత్తం అయితే మా అన్నయ్య వచ్చేసి ఇంక ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యాడు, స్నానం చేసి ఇంక వదిన కాడికి అయితే వెళ్తున్నాడు. ఇంకా మా పిల్లలందరం చేపట్టేసుకోవడానికి మా నాన్న అయితే ఇంకా అక్కడ కూర్చున్నాడు. మా ఆయన వచ్చేసి నిద్రపోతున్నాడు లోన అప్పుడే. ఇంక రాత్రి అంతా తిరుగుతూనే ఉన్నామండి వదిన కాడికి, ఇంక అందుకని నిద్ర లేక నిద్రపోతున్నాడు. ఏది కర్రీ అప్పుడే వాసన మామూలుగా రావట్లేదా? చాలేరా, కారం ఎక్కువ ఇద్దేమో. అలానే పులావ్లోకి వచ్చేసి ఇంకా ఐటమ్స్ అన్ని తీసుకున్నాను. మా తమ్ముడు నేను పెద్ద పెద్ద ముక్కలు కట్ చేస్తే ఇక చిన్న ముక్కలన్నీ దాంట్లో వేసేసి, పెద్ద ముక్కలు దాంట్లో వేసి చిన్న ముక్కలు అయితే ఇక్కడ ఉంచాడు. అలానే క్యారెట్ తురుము. ఏనా
పాలు తెప్పించుకోండి మీ వదినకి పాలు పెద్ద పేడ తెప్పించుకొని వేడి చేసుకుని రా.
అక్కడ ఉంటాయిలే, ఇంకే మళ్ళీ ఇంక ఇంటికాడ ఎందుకు.
మళ్ళీ రేపు
ఆ ఇరవై రూపాయలు అయితే పాలు ఇస్తారుగా, ఇంకా ఆడ కాబెట్టుకొని రావచ్చు. నేను అన్నం కూర వండుకొని నేను రెడీ అయ్యి అన్నం తినేసి వస్తాం. పిల్లలు ఎంతో నిద్రపోతారుగా.
వెళ్ళొద్దంటారా మరి నీ అల్లుడి కోసం?
లేకుండా అట్ట అసలు మా పిల్ల గోల గోల కాదండి, అసలు అంత గోల అంటే అంత గోల చేసి ఇంకా వాళ్ళ తమ్ముడు కాడికి వెళ్తుంది. ఇంకా ఫ్రెష్ అప్ అయింది. వాళ్ళ డాడీని చూసి ఏడుస్తుంది, నేను వస్తా నేను వస్తా నేను. నాక అన్నం అన్నం కూర వండుకొని తీసుకుని వస్తలే పార్టీ.
డాక్టర్ కాడికి వెళ్ళాలి కదా.
మొత్తం. ఆదర్శ్ హాయ్. వాళ్ళు పోతున్నారా? అత్తకాడికి వెళ్తున్నారు. అత్తకాడికి ఇప్పుడే. ఏం చేద్దామా? ఏం చేద్దాం? వాళ్ళని పంపిద్దాం. ఏం చేద్దాం? ఇంక మా తమ్ముడు వచ్చేసి ఇంకా ఎలా చేస్తున్నాడో చూసేద్దాం. కూర అయితే చికెన్ కర్రీ ఏమొచ్చిందండి. మా గుండు బాస్ చేసాడు. ఏంద్రా లైట్ దాచి పెట్టుకుంటున్నా? ఎవరు గుండు చేపించుకురా ఏంది? ఇంకా కర్రీ అయిపోయినాక ఇంకా పులావ్ చేస్తామండి. ఇంకా చీకటి అయితే మామూలుగా లేదు.
కమ్మగా ఉంది, కమ్మగా ఉంది. ఎందుకు అరుణా కొరకు ఏడుతున్నావు నాకు అర్థం కాదు.
రాత్రి రాత్రి అన్నట్టు తీయంగా ఉంది అన్నట్టు కమ్మంగా ఉందా?
నీళ్ళు తేగలదు అట్లా.
ఎన్ని నీళ్ళు ఎరా ఇదేంటి ఏముంది? తీయంగా ఉందంటే వాడు కూడా అంటుండు గారు. ఇంకా ఈరోజు వచ్చేసి మాకు చికెన్ కర్రీ కదండి, చికెన్ చార్వా, చికెన్ చార్వా అలానే పులావ్. అబ్బో మామూలుగా ఉండదు. మా అమ్మ చేసి పాపం రెస్ట్ తీసుకుంది, మా తమ్ముడు చేస్తున్నాడని చెప్పేసి. ఏరబ్బా పులావ్ కూడా చేసే కాకుండా అయిపోయింది. గుండు రా నుండంగా కొట్టించాడు గుండు. అరే ఆగరా, కొత్తిమీర కట్ చేయి. అరే ఏం దాని మీద పెట్టే ప్లేట్ తీ. ఇంకా చికెన్ కర్రీ అయితే అయిపోయిందండి, చికెన్ షార్వా. ఇంకా లైట్గా కొత్తిమీర వేసేసుకుంటే అబ్బు గుమ్మ గుమ్మలాడే చికెన్ షార్వా. ఇంకా మా ఆశ్రిత వచ్చేసి ఇంకెప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తుంది. ఆశ్రిత ఏం కావాలి నీకు? ఏంటిది? చియా. నీకు ఇంకెప్పుడు చియ్యాలి లేచిన కాంచి.
నువ్వే రేత్రి బిర్యానీ తెచ్చింది.
ఎప్పుడు మ్యా ఎప్పుడు తెచ్చా?
తెచ్చావులే, తెచ్చావు,
ఏ నేను తేలేదు, ఏ నేను తేలేదు,
అబద్ధాలు తెచ్చావు, తెచ్చావు.
నేను తేలేదు మమ్మీ. డాడీ తెచ్చాడు, డాడీ డాడీ తెచ్చాడు.
డాడీ కాదు, నువ్వే తెచ్చింది అబద్ధం.
వస్తుందా వస్తుంది ముక్క.
సరే నేనే తెచ్చింది. ఛే వద్దు.
అదే
అది ఎక్క కదా నోట్లో తీసేటే కదా నీకు.
ఎవరు నీ అక్క నువ్వు పిల్లలు గుండె మీద బొక్క పెట్టిద్ది కదా.
అదే
బేబీ ఒక ముద్దు పెట్టు బేబీ.
నేను పెట్టను.
ఎందుకు ఎందుకు పెట్టావు?
ఎందుకు మావనేమంటావు నువ్వు?
ఎందుకు పెట్టావు చెప్పు, ఏమైంది?
తప్పు మావా, నేను ఆడపిల్లని అని మాట్లాడు.
ఒక ముద్దు పెట్టు మామకి.
లైక్.
నీకు రాదు.
అరే ఏంది ఎదురైతే కుర్తు మొహందే.
చికెన్ కర్రీ చేయటం అయితే అయిపోయిందండి. చికెన్ సార్వా. ఇంకా అదేవిధంగా టేస్ట్ ఎలా ఉందనేది చూసేద్దాం. అమ్మో కాలుతుందిరా, కొంచెం వేయరా,
ఉప్పులేదా?
కొంచెం సరిపోద్దా?
సరిపోదాకా మొక్కలు ఉందిగా.
కొంచెం అవును, పులావ్లు వేస్తాంగా, సరిపోద్ది. అసలు మా తమ్ముడు అయితే చికెన్ కర్రీ చికెన్ చారు అయితే చాలా చాలా బాగా చేశాడు. ఎంత బాగా చేస్తాడో నేను అసలు అనుకోలేదు. అలానే ఇంకా పులావ్ కూడా పెట్టేద్దామండి. ఇంకా మంట కూడా మామూలుగా మండట్లేదు. ఏంది మా కాకుండా పెట్టండి, మా మంట పోతుందా? సరేనండి, మన పులావ్ చికెన్ చారువా అయితే రెడీ అయిపోయింది. మా తమ్ముడు చేసాడు కాబట్టి మా తమ్ముడు టేస్ట్ చేస్తున్నాడు. టేస్ట్ ఎలా ఉందిరా?
సూపర్
సూపరా, బాగుందా?
బాగుంది.
మా పిల్లలు వచ్చేసి పాపం అప్పుడే నిద్రపోయారండి. మా ఆయన వచ్చేసి బయట తింటా ఉన్నాడు.
బాగుందండి, సూపర్ ఉంది అయితే మటుకు. నిజంగా ఉండింది.
ఏం కాదు, మీ బామర్ది, చిన్న బామర్ది ఏమో పెద్ద బామర్ది ఏమో పార్టీ ఇచ్చాడు.
ఒక్క మాట
ఏం బా
సరే, మా బామర్ది అయితే కొడుకు పుట్టిన సందర్భంగా అయితే ఇంకో ముక్క బిర్యానీ, దమ్ బిర్యానీ, పులావ్.
పులావ్, లైట్ పులావ్.